రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు కూడా మనకు ఆల్రెడీ FSSAI licence ఉంది, అలాగే ఇంటర్నేషనల్ ట్రేడ్ లైసెన్స్ ఉంది, అలాగే MCA, ప్రతి కంపెనీ ఒక MCA register అవ్వాలి ప్రైవేట్ కంపెనీ అంటే, అలాగే ISO 9000 certificate ఉండాలి. ఇవన్నీ ఉన్న మనకి ఏదైతే ఈ డాక్యుమెంటేషన్ పక్కా లెగాలిటీస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్న కంపెనీ కూడా మనదేనండి. ఇలా నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి. మరి వాటికి మనకి డిఫరెన్సెస్ ఇవ్వండి. అంటే మన దగ్గరే ఎందుకు తీసుకోవాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో మన ఫ్యూచర్లో ఇప్పుడు ఎర్రచందనం కొనేది మనమే, అమ్మేది మనమే. అలాగే ఎర్రచందనం ఇండస్ట్రీ కూడా పెట్టాము. ఇలా చేసిస్తున్న కంపెనీ మనదే. ఓకేనా? అయితే మన దగ్గర ఇప్పుడు ఎవరైనా కస్టమర్ కొనుక్కుంటున్నాడు. మరి కస్టమర్ కొనుక్కున్నందుకు వాడి వాల్యూస్ ఏంటి? భూమి ఎక్కడైనా పెరిగింది కదా సార్. మరి భూమి పెరిగేదానికి కాకుండా మన దగ్గర ఏంటి ఆదాయం? ఈ ఎర్రచందనం మీద వచ్చే ఆదాయం. అయితే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే 22 సెంట్లు, అరెకరం, ఎకరం బిట్లుగా ఉంటాయండి మన దగ్గర. మన దగ్గర వచ్చేసరికి 22 సెంట్లు, అరెకరం, ఎకరం బిట్లుగా ఉంటాయి. అంటే 22 సెంట్లు అంటే నేను 1064 గజాలు. అలాగే అరెకరం అంటే 2420 స్క్వేర్ యార్డ్స్. అలాగే ఎకరం అంటే 48 40 గజాలు. దీన్ని 100 సెంట్లు అంటారు, దీన్ని 50 సెంట్లు అంటారు, దీన్ని 22 సెంట్లు అంటారు. ఇలాగా మరి దీని వాల్యూ ఎంత అంటే 8,45,000. మనం గజం 795 చెప్పాను కదండి. 795 ఇంటూ 1064.8 వేస్తే 8,46,000 చిల్లర అవుతుందండి. కానీ కంపెనీ ఆఫర్ రేట్ మీద 8,45,000కి ఇస్తుంది. అలాగే అరెకరం తీసుకున్నారనుకోండి, అరెకరం 795 లెక్క చూస్తే, 795 లెక్క చూస్తే 18 లక్షల చిల్లర అవుతుందండి. అయితే మన కంపెనీ ఆఫర్ ప్రైస్ మీద కస్టమర్కి ఈ 16 ల్యాక్స్కి అమ్ముతున్నాం. నేను రిజిస్ట్రేషన్ అనేది వాళ్ళ రిజిస్ట్రేషన్ అదనం తెలిసిందేగా. అలాగా మన దగ్గర తీసుకున్న వాళ్ళకి భూమి తీసుకుంటున్నారు, భూమి పెరుగుతుంది. మరి భూమితో పాటు ఈ ఎర్రచందనం మీద వచ్చే ఆదాయం, కస్టమర్కి వచ్చే బెనిఫిట్ని చెప్తాను. ఇప్పుడు ఈ భూమి రిజిస్టర్ చేసుకున్న తర్వాత మనం డైరెక్ట్గా ఎర్రచందనం మొక్కలు వేసేసుకున్నాక దీన్ని మనం ఏం చేస్తామంటే ఆన్లైన్ చేస్తాం. MRO ఆఫీస్లో ఆన్లైన్ చేస్తాం. ఆన్లైన్ చేయడం అంటే దీన్ని మనం అప్డేట్ చేస్తాం, మ్యూటేషన్ ఫామ్ చేస్తాం. ఇక్కడ ఒక రైతుగా నమోదు చేసి MRO office నుంచి మనకి పట్టాదారు పాస్ పుస్తకం కూడా వస్తుంది. మీరు చెప్పండి మేడం, ఒక ల్యాండ్ని రిజిస్టర్ చేసి ఇచ్చిన తర్వాత పట్టాదారు పాస్ పుస్తకం వస్తుందంటే అది లీగలా కాదా? లీగలేనా? అంటే ఇక్కడ 100% ఇచ్చే డాక్యుమెంట్ ఏదైతే ఉందో అది 100% లీగల్ అయితేనే మనం ఇవ్వగలం. అలాగా మనం మన పేరు మీద రిజిస్టర్ అయిన తర్వాతే మనం కస్టమర్కి అమ్ముతామండి. అంటే మన పేరు ఆన్లైన్లో రిజిస్టర్ అయిన తర్వాత మాత్రమే మనం కస్టమర్కి అమ్ముతాం. అలా 100% చేసిస్తున్న కంపెనీ మన కంపెనీ. మరి ఇదంతా బాగానే ఉంది. మనకు ఒక కస్టమర్ మన దగ్గర పెట్టుబడి పెడితే మనకు ఆయనకు వచ్చే ఆదాయం ఏంటి? అదే డబ్బుల్ని FDలో కానీ, పోస్టల్లో కానీ, ఏదైనా లైసెన్స్ ఇన్సూరెన్సెస్లో కానీ పెడితే మనకు వచ్చే లాభం ఏంటి అనే దాని గురించి చెప్తానండి.